తలకాయలు తీస్తున్నా.
ఫోటోలు తీయడానికి.
ఒకటి తీరా గోడ మీద కూర్చోలేకపోతుంది.
గ్రాఫరా?
ఇంకొక ఆకు దొరకలేదు అనుకున్నాడు.
ఇటు తిరగరా, తీస్తా నిన్న.
సాయంత్రం రెండు
రేయ్ ఇటు తిరగరా, తీస్తా నిన్న.
వదిలేరబ్బా. మనం
మూడు రోజులు నుంచి
వాడిని ఆ గోడ మీద కూర్చోండి.
నేను నేను యూట్యూబ్లో పెడతాను నిన్న తీసి.
నాది వస్తుందా?
ఓరి అమ్మ, ఇవి కూడా యూట్యూబ్లో పెడతావా?
అవు మరి పెట్టుకుంటారు, ఏమైందిరా?
పెట్టు పెట్టు పెట్టు.
ఏమవుతుంది? మనం ఏమన్నా
యూట్యూబ్లో మమ్మల్ని కూడా ఫేమస్ చేయరా.
మా వదిలేబ్బా.
నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ ఫేమస్ అయినవుగా, ఇంకేందా డ్యాన్స్ తా? మ్యాడ్ బాయ్స్ రా, మ్యాడ్ బాయ్స్లో ఆల్రెడీ నువ్వు ఫేమస్ అయినవు కదరా, ఇంకేమే దిగులా?
వాళ్ళు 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 అందరూ వెళ్ళిపోతారా? మళ్ళీ వస్తారు వాళ్ళ?
ఒరే నీళ్ళు తాగరా.
వాళ్ళు మళ్ళీ వస్తారు.
నీళ్ళు తాగురా, తాగురా పరా, నన్ను తాగమంటున్నావా? నువ్వు తాగరాదా?
ఒలేంద్ర నీళ్ళు అడిపెట్టాడు ముందు.
నీళ్ళు ఆడబెట్టి గమ్ముగా పోతాను రా, ఎందుకు మళ్ళీ వెనక్కి పోతాను రా. ఏరా
డీజే బాక్స్ లేవంటారు
నువ్వు పల్లెంది.
నేనేం చేశానా? ఉప్పేశ్వరరా ఏ అనుకుంటాడు ఏందా? ఏంటి పెన్సిల్ రామా కాదు, ఉప్పు నీళ్ళు తాగినట్టు మేము తాగము. మో పొద్దున పెన్సిల్ రామా ఉప్పేసి నీళ్ళు తాగిందా? మనకు కూడా అట్లే చేసి ఉంటాడేమో. వద్దు వద్దు వద్దు, బాగా మంచి నీళ్ళు వచ్చినాయి అంట.
ఇప్పుడు మంచిగా తీసినారు నిన్న ఒక్కడు నేను.